ఉత్తరం చూద్దామండి. భీమవరం నుంచి సుబ్బలక్ష్మి రాస్తున్నారు. makar sankranti రోజు ఏం చెయ్యాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మకర సంక్రమణ నాడు సూర్య ఉదయకాలానికే లేవాలి. ఒంటి నిండుగా నువ్వుల నూనెని గట్టిగా పట్టించాలి. ఒక గంట సేపు ఆ నూనెలో నానాలి. ఇవాళ ఇలా గీయగానే 3, 5 సార్లు పడిపోతూ ఉంటాయి కొంతమందికి. దానికి కారణం ఏమిటంటే శరీరంలో ఉండవలసినంత నూనె శాతం లోపల ఉండలేదు కాబట్టి. పూర్తిగా శరీరం అంతా నాననీయాలి. నాననిస్తే శరీరపు రోమం కింద ఉండే చిందర రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రంలో ఉండే మట్టి అంతా మెత్తబడుతుంది. తర్వాత సున్నిపిండిని తీసుకుని గంట నానిన తర్వాత బలంగా రుద్దినట్టయితే శరీరాన్ని మొత్తాన్ని ఎక్కడైనా రక్తనాళాల గోడల లోపల చిన్నగా పేరుకున్నటువంటి కొవ్వు ఉండి రక్తం ప్రవహించడానికి ప్రతిబంధకంగా ఉంటే ఈ ఒత్తిడితో మర్దనతో రుద్దేటటువంటి కారణంగా ఆ రక్తనాళాల గోడల్లో ఉండే అభ్యంతరం తొలగుతుంది, రక్త ప్రసరణ సుఖంగా సాగుతుంది. రెండు, శరీరంలో పైనుండే రోమం కింద ఉండే రంధ్రంలో మెత్తబడిన మట్టి ఈ సున్నిపిండికి హత్తుకుని మొత్తం శరీరం నుండి సంబంధించినటువంటి మట్టి అంతా తొలగిపోతుంది. ఆ తరువాత తలకి మంచి చేదుతనం కలిగినటువంటి కుంకుడుకాయ ఉంటుంది. ఆ కుంకుడుకాయని కొట్టి ఆ పులుసుతో మాత్రమే తలకి స్నానాన్ని చేయించాలి. ఎందుకని అంటే కుంకుడుకాయలో ఉండేటటువంటి చేదుతనం భూమిలో నుండి వచ్చినటువంటి సహజమైనటువంటి తిక్త విధం, అంటే చేదుతనం. అంచేత సహజమైన చేదుతనం ఈ తలకి పట్టిన కారణంగా ఈ పెలు పేలు ఇవన్నీ రావు. తలలో చుండ్రు మొదలైనవి పూర్తిగా నివారింపబడతాయి. అది వేళ చేయకపోవడం వల్లే చాలామందికి తలలో ఆ విధమైనటువంటి చర్మ వ్యాధులు అవి ఏర్పడుతున్నాయి. జుట్టు రాలిపోవడం ఏవేవో అయిపోతూ ఉండడం జరుగుతుంది. అంచేత ఆ చేదుతనం పట్టాలి తలకి. ఇలా చేస్తే శరీరంలో ఉండేటటువంటి మొత్తం వ్యాధికారకమైన క్రిములు ఏవైతే ఉన్నాయో ఆ క్రిములన్నీ కూడా యువతలికి వచ్చేసే కారణంగా పూర్తిగా వ్యక్తికి ఆరోగ్య స్థితి నెలకొంటూ ఉంటుంది. గోరువెచ్చని నీళ్ళని తీసుకుని శరీరాన్ని పూర్తిగా చక్కగా ఈ కుంకుడు పులుసుతో మాత్రమే స్నానాన్ని కానీ చేసినట్టయితే శరీరానికి కూడా చేదుతనం పట్టే కారణంగా వ్యాధులు దగ్గరికే రావు, చర్మ వ్యాధులు ముఖ్యంగా రావు. ఇది మొదటి ఘట్టం. రెండు, స్నానం అయిపోయిన తర్వాత దైవం దగ్గర కూర్చుని ఉత్తర దిక్కుగా సూర్యుడిని చూస్తూ ఎంత గొప్పగానో ఉన్నాడని గమనించుకుంటూ ఇక్కడి నుంచి సూర్యుడు మెల్లమెల్లగా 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 తన ప్రకాశాన్ని పెంచుకుంటూ పెడతాడనే యథార్థాన్ని గమనించుకుని రాబోయేటటువంటి వేడిమితనానికి సరిపోయే విధంగా మన శరీరాన్ని సిద్ధపరుచుకుని ఉండాలి. ఓ చలిమంట దగ్గరికి మనం వెళ్ళబోతున్నాం, వెళ్ళబోతుంటే వేడి తగులుతుంది కాబట్టి దూరంగా ఉండాలి, వస్త్రాలు ఏవో అంటుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి అని ఎలా అయితే జాగ్రత్తల్ని బుద్ధిలో ముందుగా అనుకుని పెడతామో అలా సూర్యుడు ప్రకాశాన్ని పెంచుకుంటూ పెడతాడు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలనే యథార్థాన్ని అర్థం చేసుకోవాలి. ఈ సంక్రమణం రోజు ఏదైతే అవుతుందో ఈసారి జనవరి 14వ తేదీ మధ్యాహ్నం 1:48 సంక్రమణ కాలం వచ్చింది కాబట్టి ఆ కాలంలో పితృదేవతల్ని ప్రత్యేకంగా ఆరాధించుకోవాలి. వాళ్ళందరూ పితృదేవతలందరూ మా వాళ్ళందరూ ఉన్నారనే అభిప్రాయంతో, ఎవరైనా నాకు ఏదైనా సమర్పిస్తారా అనే అభిప్రాయంతో ఉంటారు వాళ్ళు. ఆ రోజున పితృతర్పణాలని ఖచ్చితంగా విడిచి తీరాలి, తీరాలి, తీరాలి. గయాయాం పిండదానాచ్చ త్రిభిః పుత్రస్య పుత్రత అంటారు. అబో గయలో మేము పెట్టేసామంటే అయిపోయింది, మా నాన్నకి నాకు ఏ విధమైన బాకీ లేదు అనుకోకూడదు. శాశ్వత కాలం అలా విడుస్తూనే ఉండాలి. అలా ఇంట్లో ఉండి సూర్యభగవానుడిని చూస్తూ ఆయన సాక్షిగా ఆ తర్పణాలను విడవడం అనేదాన్ని చెయ్యాలి. అంతేకాదు, ఆ రోజున గుమ్మడి పండుని దానాన్ని చేయాలి. తీపి గుమ్మడి పండు, బూడిద గుమ్మడికాయ కాదు, వడియాలు పెట్టుకునే గుమ్మడికాయ కాదు, బూడిద గుమ్మడికాయ కాదు, తీపి గుమ్మడి ఉంటుంది గుండ్రగా ఉండి. ఆ తీపి గుమ్మడికాయని కానీ దానం చేసినట్టయితే భూమి ఆకారంలో ఉండేది అది కాబట్టి సాక్షాత్తు భూమిని దానం చేసి ఉంటే ఎంత పుణ్యం లభించేదో అంత పుణ్యం లభిస్తుంది అని శాస్త్రం తెలియజేస్తుంది. నిజంగా అంత పుణ్యం లభించదు, కానీ దాని మీద ఆశ కలిగించడానికి దానం చేయాలనే యథార్థాన్ని తెలియచేయడానికి చెప్పినటువంటి మాట. దానం చేసేం కదా అయిపోయిందని కాదు, ఆ గుమ్మడికాయని ఖచ్చితంగా పులుసులోనో మరో విధంగానో మనం తిని తీరాలని చెప్పడానికి అది విశేషం. ఇలా అనేకమైనటువంటి ప్రయోజనాలు sankranti ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ పర్వదినం నాడు సిద్ధిస్తాయి కాబట్టి చెయ్యాలి. ఏ హరిదాస్ అయితే వస్తాడో నెత్తి మీద గుమ్మడి పండు ఆకారంగా ఒక గిన్నెని పెట్టుకుని హరికీర్తనని పాడుకుంటూ వస్తాడో, నిలువునామాన్ని పెట్టుకుని వస్తాడో, ఆయన అలా కూర్చున్నటువంటి సందర్భంలో మనం ధాన్యాన్నో బియ్యాన్నో తిను వస్తువు ఏదైతే ఉందో దాన్ని అలా వేయాలి. ఇక్కడ ఒక మాట చెప్పి ముగిద్దాం. వచ్చినటువంటి వాడు హరికి దాసుడు. నిలువునామాలను పెట్టుకుని సాక్షాత్తు స్పష్టంగా హరి రూపంలో వస్తున్నాడు ఆయన. ఆ వచ్చినటువంటి వాడు అదిగో ఒక గుమ్మడి పండు ఆకారంలో గిన్నెని తల మీద పెట్టుకుంటున్నాడు. ఆ గిన్నె భూమికి సంకేతం. ఆ భూమిలో కానీ ధాన్యాన్ని పోసినట్టయితే, బియ్యాన్ని పోసినట్టయితే మనం తినేది అదే కాబట్టి శ్రీహరి మనని రక్షించేవాడు కాబట్టి మనం ఏది కావాలని అడుగుతూ కృష్ణార్పణమని వేస్తున్నామో దాన్ని ఇబ్బడి ముబ్బడిగా లోటు లేకుండా మనకు కలగచేస్తాడు. ఆ కూర్చునేటటువంటి హరిదాసు శ్రీ మహావిష్ణువుకి సంకేతం అయితే, గుండ్రంగా ఉండేటటువంటి గిన్నె భూమికి సంకేతం అయితే, దాంట్లో వేసేటటువంటి బియ్యం మనం తినేటటువంటి ఆహార పదార్థానికి సంకేతం అయితే, మహావిష్ణువు రక్షణ వల్ల నేను దీన్ని పొందగలుగుతున్నాననే విశేషాన్ని తెలుసుకోగలగడం ఏదుందో అది దాంట్లో కనిపించే యథార్థమైన విధానం. అన్నిటికంటే మించి ఆయన హరికీర్తనని పాడుకుంటూ వస్తాడు. తెల్లవారుజామున ఏదైతే మనం వింటామో అది ఆ రోజు రోజంతా మన చెవిలో మోగుతూనే ఉంటుంది. ఆయన ఒరే నాన్న, తెల్లవారుజామునే అందరూ లేచిలా భగవన్నామ జపాన్ని చేసుకుంటూ ఉండండి అని మనకి పరోక్షంగా ఉపదేశించేటటువంటి గురువు హరిదాసు. ఇలా అనేకమైనటువంటి సంప్రదాయాల్ని ఈ sankranti నాడు ముందు నుంచి, నెల రోజుల ముందు నుండి మనకి ఏర్పాటు చేసి sankranti నుండి ఈ విధానాన్ని ఆచరించుకోగలగాలని తెలియజేయడానికి ఏర్పాటు అవుతుంది sankranti.